అందరికీ నమస్కారం.
నాకు కొంచెం ఫోన్.
ఈరోజు
రమేష్.
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు, విడవలూరు మండలంలో వాళ్ళ సంస్థాగతంగా సమావేశాలు మాట్లాడారు. పత్రికా సమావేశం ఒకటి పెట్టారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ముందుగా ఒక విషయాన్ని తెలియజేయదలుచుకున్నాం. భారతదేశ చరిత్రలో ఒక మూల సిద్ధాంతం ఉంది. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో ఆ ప్రాంతం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది అని అర్థం. జమీందారు కుటుంబాలు వేల ఎకరాల పంజారం చేశాం, రకరకాల మాటలు చెప్పే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి బహుశా ఆ కుటుంబం సంస్కారం నేర్పించి నేర్పించినట్లేదు. సంస్కారవంతమైన భాషని ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క పెద్దలు నేర్పించినట్లేదు. ఆయనకి దీన్ని గుర్తుపెట్టుకోమని తెలియజేస్తూ ఆయన మరో మాట మాట్లాడారు. కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ న్యాయవంతమైన పరిపాలన అందిస్తాం, అవినీతి రహిత పాలన అందిస్తామని చెప్తే ఈయనకు ఆ మాట చాలా తప్పుగా కనిపించింది. ఎందుకంటే అవినీతిలో మునిగి తేలుతూ నిరంతరం అన్యాయాలు అక్రమాలు చేస్తూ దోపిడీలు చేస్తూ బతుకుతున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అవినీతి రహిత పాలన అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపాటు వచ్చింది. ఎక్కడ ఈ నియోజకవర్గంలో అవినీతి జరిగిందని చెప్పి ఆయన అడుగుతా ఉన్నాడు. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కనిగిరి రిజర్వాయర్ ఆనకట్టలు కోట్ల రూపాయల గ్రావెల్ ఎవరు దోచుకున్నారయ్యా? అక్కడ అవినీతి లేదా? కొడవలూరు మండలంలో తలమంచి, ఎల్లాయిపాలెం, కొత్త వంగల్లు, కొట్టాలు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎర్ర గ్రావెల్ ఏ నీతిమంతమైనటువంటి పాలనలో మాయమైందని అడుగుతా ఉన్నాం. ఇది అవినీతి కాదా? ముదువర్తి, ముదువర్తిపాలెం, పల్లిపాడు, ఇందుకూరుపేట మండలంలో ఉన్నటువంటి ఇసుక రెచ్చులు, మినగల్లు, కలైకాగుళ్ళు, పోతిరెడ్డిపాలెం ఈ ప్రాంతాల్లో నుంచి ఇసుక వందల కోట్ల రూపాయల ఇసుక అన్యాయంగా అక్రమంగా తరలిపోతా ఉంటే ఎటు పోయిందని నీతివంతమైన పాలన అడుగుతా ఉన్నాం.
మరి గ్రావెల్ మాఫియాలతోటి మద్యం మాఫియా, పేకాట మాఫియా తాండవం చేస్తే కోవూరు నియోజకవర్గంలో ఓ నీతివంతమైనటువంటి శాసనసభ్యుడా, ఎటువంటి నీ నీతివంతమైన పాలన అడుగుతా ఉన్నాం. అవినీతి గురించి మాట్లాడే వ్యక్తి నువ్వని అడుగుతా ఉన్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా పోటీ చేస్తా ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సత్యత గురించి మాట్లాడే ముందు ఎన్టీ రామారావు గారు పెట్టిన భిక్షతో శాసనసభ్యుడైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి బీఫామ్ ఇచ్చే శాసనసభ్యుడిగా చేస్తే ఆ తర్వాత గెలిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భిక్షతో మంత్రి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఐదు సార్లు బీఫామ్ ఇస్తే ఆ తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టుకుని గెలిచినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిట్ట నెలవున రాజశేఖర రెడ్డి ఆకర్షిత పథకానికి లోనై పార్టీ వదిలిపెట్టి నట్టేట ముంచిన రోజున ఎటుపోయింది నీ సచ్చీలత? ఏమైంది నీ సచ్చీలత? నువ్వా విపిఆర్ గారి గురించి విమర్శించే నైతిక హక్కు కలిగిన వ్యక్తివి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విపిఆర్ గారు మా దైవం అని చెప్పిన నువ్వు, విపిఆర్ గారి దగ్గర అనేక సహాయ సహకారాలు పొందిన మీరు ఈ రోజున ఒక్కసారిగా విపిఆర్ గారి యొక్క అవినీతి గుర్తొచ్చిందా మీకు? నిన్న మొన్నటిదాకా రాజుపాలెంలో సామాజిక సమరసత సమగ్ర వేదికతో ఒకటి పెట్టారు ఈయన. ఆ మీటింగ్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క దంపతులని కొనియాడిన నీవు వేమిరెడ్డి గారి యొక్క ప్రభాకర్ రెడ్డి గారి యొక్క గొప్పతనం గురించి అత్యంత గొప్పగా చెప్పిన నువ్వు ఒక్కసారిగా ఈ రోజున ప్రభాకర్ రెడ్డి గారు నీకు అవినీతి కనిపించిందా? కాంట్రాక్టుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రెండు వందల కోట్ల రూపాయల ఎఫ్డిఆర్ నిధులు వస్తే, రెండు వందల కోట్ల రూపాయల ఎఫ్డిఆర్ నిధులు కోవూరు నియోజకవర్గానికి వస్తే ఎక్కడ పనులు చేశారో కూడా కనపడకుండా కోట్ల రూపాయలు దోచుకున్న నీకు ఖచ్చితంగా కాంట్రాక్టర్లు ఏం జరుగుతుందో తెలుస్తూ ఉంటుంది. అటువంటి కాంట్రాక్టర్ చేసే వ్యక్తి కాదు ప్రభాకర్ రెడ్డి గారు. మలిదేవి పని ఎనభై ఏడు కోట్ల రూపాయలు దాదాపుగా ఐదేళ్ల క్రితం ప్రారంభిస్తే ఈ రోజుకి మలిదేవిలో సగం పని కూడా కంప్లీట్ చేయకుండా కోట్ల రూపాయలు దోచుకున్న దొంగ ఎవరని అడుగుతా ఉన్నాం. నువ్వు కాదా? ఇదా నువ్వు చెప్పేటువంటి సచ్చీలత? ఇదా మీరు చెప్పేటువంటి నీతివంతమైన పాలన? తెలుగుదేశం పార్టీ అనేక సార్లు మీ యొక్క అవినీతిని నేరుగానే బయటపెట్టింది. మండలానికి తమ్ముడిని పెట్టుకుని నువ్వు దోచుకున్నటువంటి దోపిడీ దొంగలు నీకంటే కుట్రదారులు ఎవరన్నా అడుగుతా ఉన్నాం. నువ్వు దోచుకున్న కోట్ల రూపాయలు నీ విలాసవంతమైన జీవితం కోసంగా హైదరాబాద్లో యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భవంతిని కట్టింది వాస్తవం కాదా? ఆ యాభై కోట్ల రూపాయల భవంతికి నువ్వు ఏ వ్యాపారాలు చేస్తే వచ్చారని అడుగుతా ఉన్నాం. ఎక్కడి నుంచి నువ్వు సంపాదించారని అడుగుతా ఉన్నాం. ఒక వ్యక్తిని విమర్శించే ముందు గత చరిత్ర ఒకసారి పునరాలోచించుకోమని చెప్తా ఉన్నాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మొట్టమొదటిగా మహిళల్ని గౌరవించడం నేర్చుకోండి. ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించారో, ఏ రోజైతే మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ ఆడపడుచని చెప్పారో, ఏ రోజైతే పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గంలో కన్న తల్లిలాగా చూసుకుంటామని చెప్పిన హామీ ఇచ్చారో, ఆ రోజు నుంచి కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారికి కోవూరు నియోజకవర్గ పార్టీ అండదండగా ఉంటుంది. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి సైన్యం అండదండగా ఉంటుంది. కబడ్దార్ ప్రసన్న కుమార్ రెడ్డి. మరొక్క మాట ప్రశాంత్ రెడ్డి గారి గురించో విపిఆర్ గారి గురించో అనుచితమైన వ్యాఖ్యలు చేయటం మానుకోకపోతే మా వైపు నుంచి వచ్చే రియాక్షన్ మరింత ఉధృతంగా ఉండబోతుంది. దయచేసి భాష మార్చండి. రాజకీయ విమర్శలు రాజకీయాల్లో సహజం కాదని మేము చెప్పాం. ఆ భాష, మీరు వాడుతున్న భాష, మీ అహంకారపూరితమైన భాష అందుబాటులో మీరు కానీ మార్చుకోలేకపోతే తెలుగుదేశం పార్టీ సైన్యం దండు కట్టుద్ది. ఖచ్చితంగా మీ భరతం పడతారని తెలియజేస్తా ఉన్నాం. ఓటమిని అంగీకరించలేక అత్యంత దారుణంగా ఓడిపోతున్నటువంటి నీ రాజకీయ జీవితాన్ని ఊహించుకుని మతిభ్రమించి మీరు మాట్లాడుతున్న మాటల్ని ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతా ఉంది. ఖచ్చితంగా నెల్లూరు పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా నీతివంతమైన పాలన అందిస్తాం. నీ అవినీతిని బయట పెడతాం. నువ్వు దోచుకున్నటువంటి దోపిడీ, నీ దోచుకున్నటువంటి దోపిడీ ధనాన్ని మొత్తాన్ని తిరిగి కక్కిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి మీరు కానీ మీ భాషను మార్చుకోకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించో, నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించో మీరు చేస్తున్న విమర్శలు, ఆ విమర్శలో ఉన్న భాష మారకపోతే మేము చూస్తూ ఊరుకోం. మా ఇంటి ఆడపడుచుగా వచ్చినటువంటి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు. గెలిపిస్తాం, నిన్నింటికి పంపిస్తాం. ఖచ్చితంగా మీకున్నటువంటి అహంకారానికి సరైన సమాధానం కోవూరు నియోజకవర్గ ప్రజలు చెప్పబోతా ఉన్నారని చెప్పని గుర్తు చేస్తూ, దయచేసి మీ భాష మాత్రం మార్చుకోండి చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని.
Yeah.